అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. భారత వాతావరణ శాఖ లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారం అరేబియా సముద్రంలో వాతావరణం కొంచెం మామూలుగా ఉంది. ఇదివరకట్లాగా కొంత తుఫాన్ ఏమి లేకుండా మామూలుగా ఉంది. అయితే బంగాళాఖాతంలో మాత్రం అల్పపీడనం అనేది ఉత్తరం వైపుగా కదులుతూ ఉంది. ఇది 9వ తారీఖున సెప్టెంబర్ 9 కల్లా వాయుగుండంగా మారి వెస్ట్ బెంగాల్ దగ్గర తీరం దాటే అవకాశం ఉందని IMD చెప్తూ ఉంది. అయితే దీని ప్రభావం ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్ర పైన కనిపించేలా ఉంది. కోస్తాంధ్ర, యానాంలో సెప్టెంబర్ 8, 9 తేదీల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయి. అట్లాగే తెలంగాణలో సెప్టెంబర్ 9, 10 తేదీల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని IMD మనకు చెప్పింది. ఇక శాటిలైట్ అంచనాలు మనం గమనిస్తే ఈరోజు ప్రధానంగా ఉత్తర తెలంగాణ, తర్వాత ఈ ఉత్తరాంధ్రలో కొంత మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అట్లాగే ఈ హైదరాబాద్ పరిసరాలు, మధ్య ఈ కోస్తాంధ్ర, మధ్య తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇక రాయలసీమలో ఈరోజు వర్షాలు ఏమి లేకపోయినా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు మొత్తం అంతా కూడా ఈరోజు మేఘాలు ఉంటాయి. రాయలసీమలో కొంత మేఘాల వాతావరణం ఉంటుంది, గాలి కూడా బాగానే ఉంటుంది. అందువల్ల ఉక్కపోత అయితే ఉండదు, కానీ వర్షాలు లేవు. ఇకపోతే మనం ఈ గాలి వేగాన్ని ఓవరాల్గా గమనిస్తే బంగాళాఖాతంలో గాలి వేగం ప్రస్తుతం గంటకి 45 కిలోమీటర్లుగా ఉంది. అల్పపీడనం వల్ల గాలి చాలా జోరుగా ఉంది. ప్రస్తుతం అల్పపీడనం మనకి భువనేశ్వర్ దగ్గరలో ఉంది. అది క్రమంగా ఉత్తరం వైపు వెళ్తుంది కాబట్టి దాని ప్రభావం క్రమంగా తగ్గే అవకాశం ఉంది. కాకపోతే అది బలపడుతోంది కాబట్టి ఈ కొంత మనకి ప్రభావం కనిపిస్తూ ఉంది. ఈ తెలంగాణలో మనకి గాలి వేగం ఈరోజు గంటకు 15 కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం 20 కిలోమీటర్లుగా ఉంటుంది. సో గాలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాహనదారులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉష్ణోగ్రతలు మళ్ళీ క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. తెలంగాణలో మ్యాక్సిమం 30 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం 34 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. సో మళ్ళీ మనకి ఎండ వాతావరణం వచ్చేలా కనపడుతూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో తేమ కూడా కొంచెం తగ్గుతూ ఉంది. తెలంగాణలో యావరేజ్గా తేమ 70% ఉంటే ఏపీలో 69% ఉంది. సో తేమ తక్కువగా ఉంది కాబట్టి క్రమంగా మనకి వర్షాలు కూడా తగ్గుతాయి అనుకోవచ్చు. అయితే ఈరోజు రాత్రి 8 తర్వాత మాత్రం తెలంగాణలో తేమ 84% వెళ్తుంది. అట్లాగే ఏపీలో తేమ 83% వెళ్ళేలా ఉంది. కాబట్టి ఈరోజు ప్రధానంగా రాత్రి వేళ హైదరాబాద్, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది లేటెస్ట్ రిపోర్ట్.